శరీరంలోని ప్రధాన అవయవాల్లో కిడ్నీలు ఒకటి. వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ప్రతిరోజు ఉదయం ఈ పనులు చేస్తే కిడ్నీలు త్వరగా పాడవవు. ఉదయం లేచిన వెంటనే ఖాళీ పొట్టతో ఒక గ్లాసు నీళ్లు తాగితే ఎంతో మంచిది. కిడ్నీలు శుభ్రపడతాయి. ప్రతిరోజు ఉదయం అరగంట పాటు వ్యాయామం చేయాలి. ఇలా చేస్తే కిడ్నీలకు రక్త ప్రసరణ పెరుగుతుంది. కిడ్నీలపై ఒత్తిడి తగ్గుతుంది. అల్పాహారంలో ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. నూనెలో డీప్ ఫ్రై చేసిన ఆహారాలు తినకూడదు. పండ్లు, కూరగాయలు, ఆరోగ్యకరమైన కొవ్వులతో నిండిన ఆహారాలను బ్రేక్ఫాస్ట్లో ఎంచుకోవాలి. కిడ్నీలో ఉన్న టాక్సిన్లు తొలగిపోవడానికి హెర్బల్ టీలు తాగితే మంచిది. రక్తంలో చక్కెర స్థాయిలు ఎలా ఉన్నాయో ఉదయాన్నే చెక్ చేసుకోవాలి. చక్కెర స్థాయిలు అధికంగా ఉంటే మూత్రపిండాలు ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఆరోగ్యకరమైన రక్తపోటును నిర్వహించుకోవాలి. లేకుంటే కిడ్నీ సమస్యలు వస్తాయి. యోగా, ధ్యానం వంటివి ఉదయం పూట చేస్తూ ఉండాలి. ఖాళీ పొట్టతో కాఫీని తాగడం ఆరోగ్యానికి మంచిది కాదు. కెఫెన్ కిడ్నీలపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే ఉదయాన్నే కాసేపు లోతైన శ్వాస వ్యాయామాలు చేయాలి. ఉప్పు ఎంత తక్కువగా తింటే అంత మంచిది. ఉదయాన్నే ఉప్పు అధికంగా ఉండే ఆహారం తింటే కిడ్నీలు పాడవుతాయి.